ఒక్కసారి ఊహించండి, మీ శరీరం అనేది ఒక దేశం కాదు, 37 ట్రిలియన్ దేశాల కలయిక, ఒక సూపర్ ఫెడరేషన్. అవును, మన శరీరంలో సగటున 37 ట్రిలియన్ సెల్స్ ఉంటాయి. ప్రతి ఒక్క సెల్ ఒక చిన్న ప్రాణి లాంటిది, ఒక మినీ ప్రపంచం లాంటిది. ఇది మీ GalamExplore, నేను HarishMajji. ఇవాళ మనం మన శరీరంలో దాగి ఉన్న ఓ మహారాజ్యం గురించి తెలుసుకోబోతున్నాం. మన శరీరంలో మొత్తం సెల్స్ 37 ట్రిలియన్లు. ఇది ఎంత పెద్ద సంఖ్య అంటే ప్రతిరోజు మనం ఒక సెల్ని లెక్కపెట్టినా ఈ మొత్తం లెక్కించడానికి 10 లక్షల సంవత్సరాలు పడుతుంది. ఇంకా చెప్పాలి అంటే భూమి మీద ఉన్న ప్రతి మనిషికి లక్షల సెల్స్ ఈ వెంట్రుకలు, తలపై వెంట్రుకలు ఉన్నట్టు. ఒక్కో సెల్లో ఒక కంట్రోల్ సెంటర్ లాగా న్యూక్లియస్, ఒక పవర్ ప్లాంట్ లాగా మైటోకాండ్రియా, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లాగా ఎండోప్లాస్టిక్ రెటిక్యులం, అలాగే గార్బేజ్ డిపార్ట్మెంట్ లాగా లైసోసోమ్స్ ఉంటాయి. అంటే ఒక సెల్ ఒక చిన్న నగరం లాంటిది, ఒక చిన్న కంపెనీ లాంటిది. ఇవి పని చేయకపోతే మొత్తం శరీరం డౌన్ అయిపోతుంది. ఈ సెల్స్ కారణంగానే మనం ఊపిరి పీల్చగలం, ఆహారాన్ని జీర్ణం చేసుకోగలం, అలాగే ఆలోచించడం, చూస్తుండడం, పరిగెత్తడం, అలాగే ప్రేమించడం, బాధపడడం, ఇవన్నీ చేయగలుగుతున్నాం. ఒక్క సెల్ మనకు తెలియకుండానే పనిచేస్తూ శరీరాన్ని జీవంగా ఉంచుతుంది. అంటే మనం నిజానికి 37 ట్రిలియన్ల జీవ ప్రపంచాలతో ఉన్న జీవించే బ్రహ్మాండమైన ప్రపంచం మనది. మీకు కనబడని ఈ సెల్స్ ప్రతి నిమిషం లక్షలాదిగా పుడుతూ మరణిస్తుంటాయి. పాతవి పోతుంటే మళ్ళీ కొత్తవి వస్తూ ఉంటాయి. అంటే మన శరీరం ఓ ఎప్పటికీ తిరుగుతున్న తిరుగుబాటు లాంటిది. ఈ 37 ట్రిలియన్ల సెల్స్కి సీఎం ఎవరో తెలుసా? మీరే. ఇవన్నీ పనిచేయాలి అంటే మన జీవన శైలి, ఆహారం, నిద్ర అన్నీ సరిగ్గా ఉండాలి. మన శరీరాన్ని మనం రెస్పెక్ట్ చేసుకోవాలి. కారణం, ఇది 37 ట్రిలియన్ల జనాభాతో ఉన్న అద్భుతమైన దేశం. ఇలాంటివి తెలుసుకోవాలంటే GalamExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను HarishMajji. ఇంకొక అద్భుతమైన టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.